Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు సంబంధించి ఇక్కడ ఒక మెమో జారీ చేయడం జరిగింది. డేట్ 22/3/2024 తేదీ. అయితే ఈ మెమో దేనికి సంబంధించింది అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ memo number finance department 02 14060/82/2022D అని చెప్పి ఇక్కడ డేట్ 22/3/2024 తేదీన మనకి ఒక మెమో ఎక్కడి నుంచి Government of Andhra Pradesh Treasuries and Accounts శాఖ వారి డిపార్ట్మెంట్ నుంచి రావడం జరిగింది. ఇక్కడ సబ్జెక్ట్ కింద చూసినట్లయితే PS and Treasuries and Accounts Department pensions limitation of family pensions to surviving child and the event of death of both the parents clarification issued by government communicated అని చెప్పి ఇక్కడ పెన్షనర్స్కి సంబంధించి అంటే పెన్షనర్లు ఇద్దరూ కూడా పేరెంట్స్ ఇద్దరూ కూడా చనిపోయిన క్రమంలో వారి యొక్క పిల్లలకు సంబంధించి ఫ్యామిలీ పెన్షను క్లారిఫికేషన్ అనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఈ డార్క్ కలర్లో ఉన్నటువంటి లెటర్స్ని కనుక చూసినట్లయితే the surviving child or children is are eligible to draw two family pensions in the event of death of parents in case both parents are government employees. అంటే పేరెంట్స్ ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీ అయి ఉన్నట్లయితే వారికి సంబంధించినటువంటి పిల్లలకు సంబంధించి ఫ్యామిలీ పెన్షన్ ఇచ్చే క్రమంలో the amount of both pensions shall be limited to ₹27,830 per month only in RPS 2010 scales. అంటే ఇక్కడ ఇద్దరు పేరెంట్స్ కూడా ఎంప్లాయర్స్ అయ్యుండి వారు చనిపోయినటువంటి క్రమంలో వారి పిల్లలకి ఇద్దరి పెన్షన్లు కలిపి ఫ్యామిలీ పెన్షన్ కింద ఒక నెలకి 27,830 రూపాయలు మాత్రమే లిమిట్ ఇవ్వటం జరుగుతుంది అని చెప్పి ఇక్కడ. అయితే 27,830 రూపాయలు అనేది 2010 పిఆర్సీ ప్రకారం. తర్వాత ఇక్కడ తర్వాత కనుక గమనించినట్లయితే Further enhancement was made and there are no PRC recommendation on enhancement of maximum limit of two family pensioners in 10th and 11th PRCs. అంటే 11వ పిఆర్సీలో దీని గురించి ఏమీ కూడా రికమెండేషన్ చేసినట్టు లేదు. 10వ పిఆర్సీ ప్రకారం 27,830 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది అని చెప్పి ఇక్కడ క్లారిఫికేషన్ ఇవ్వటం జరిగింది.